ఈ 5 పంచరామాలు బాగా చేసాయి.
హాయ్, నమస్తే, welcome to MG Raju travels and vlog channel. అతి పవిత్రమైన శైవ క్షేత్రాలైనటువంటి పంచరామ క్షేత్రాలకు బస్సులు అయితే పెట్టడం అయితే జరిగింది. ఈ ఒక్క రోజులో దర్శనాలు అయినాయా లేదా అన్నది ఈ వీడియోలో పూర్తిగా చూడండి.
ఇది అండి మా 40 నెంబర్స్ అనమాట. మా జర్నీ అయితే ఇప్పుడైతే స్టార్ట్ అవ్వడం అయితే జరుగుతుంది. శ్రీ గంగేశ్వర స్వామి వారి దేవస్థానం నందు ఇప్పుడైతే మనం అయితే బస్సు అయితే రావడం అయితే జరిగింది కాబట్టి ఇప్పుడైతే మనం అయితే సీట్లు అయితే అలర్ట్ అయితే చేయడం అయితే జరుగుతుంది. మన బస్సు కూడా ఇప్పుడైతే చూపించేయడం అయితే జరుగుతుంది. జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి, శ్రీ గంగేశ్వర స్వామి వారికి, శ్రీ గంగేశ్వర స్వామి వారికి, శ్రీ గంగేశ్వర స్వామి వారికి. ఇప్పుడైతే
మనం బస్సుల విషయానికి వచ్చినట్లయితే సాయి మహాలక్ష్మి ట్రావెల్స్ వారి బస్సులు అయితే పెట్టడం అయితే జరిగింది. ఇవి పుష్ బ్యాక్ అనమాట. చాలా కంఫర్ట్గా అయితే ఉండడం అయితే జరిగింది. ఇంకా 40 మంది సీట్స్ విషయానికి వచ్చినట్లయితే ముందుగా ఎవరైతే మనకి పేమెంట్ చేశారో వాళ్ళకి ముందుగా ఇవ్వడం అయితే జరిగింది. అదేవిధంగా లేట్గా పేమెంట్ చేసిన వాళ్ళకి మనకైతే వెనక బ్యాక్ సైడ్ సీట్స్ అయితే రావడం అయితే జరిగింది. అది ప్రతి ఒక్కరు కూడా గమనించాల్సిందిగా కోరుచున్నా. అందుకే మీరు ముందుగా మేము యాత్రలు పెట్టినప్పుడు కంపల్సరీ ముందుగా బుక్ చేసుకున్నట్లయితే కంపల్సరీ మీకు ఫ్రంట్ సీట్స్ అయితే ఇవ్వడం అయితే జరుగుతాయి. ఇంకా సీట్స్ విషయానికి వచ్చినట్లయితే 40 నెంబర్స్కి అయితే ఇలా సీట్స్ అయితే అలర్ట్ చేయడం అయితే అనమాట. ప్రతి ఒక్కరు కూడా ఇలా ఇవ్వడం అయితే జరిగింది. మనం అందరూ కూడా చూడొచ్చు అనమాట. ఇప్పుడు మన యాత్రలు వచ్చేటప్పటికి అరుణాచల యాత్ర వచ్చేటప్పటికి 2500 అయితే తీసుకోవడం అయితే జరుగుతుంది వెళ్ళి రావడానికి. పూరి కోనార్క్ యాత్ర అయితే భోజనాలతో సహా 3800 అయితే తీసుకోవడం అయితే జరుగుతుంది. ఈ యాత్రల గురించి పూర్తి డీటెయిల్స్కి MG RAJU TRAVELSని సంప్రదించాల్సిందిగా కోరుచున్నా. ఇప్పుడు పంచరామ క్షేత్రాల గురించి కొన్ని విషయాలు అయితే మనం అయితే తెలుసుకుందాం అనమాట. భారతదేశంలోనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న శివుడికి అంకితం చేయబడిన 5 పురాతన హిందూ దేవాలయ సమూహం. ఈ దేవాలయం ద్రాక్షారామం, సామర్లకోట, అమరావతి, పాలకొల్లు మరియు భీమవరంలో ఉన్నాయి. ఈ ప్రాంతీయ పురాణాల ప్రకారం ఈ ఆలయంలోని లింగాలు అమరారామాలుగా సూచిస్తారు. ఒకే ఒక లింగం నుండి సృష్టించబడినట్లు నమ్ముతూ ఉంటారు. మనం తడికలపూడి నుంచి బయలుదేరిన తర్వాత ఏలూరు టోల్గేట్ వద్ద అయితే మనం టీకైతే ఆపడం అయితే జరిగిందనమాట. ఇక్కడ టీ తాగి మన జర్నీ అయితే సాగించడం అయితే జరుగుతుంది.
ఫ్రెండ్స్, మనం ఎంతో పవిత్రంగా భావించే కృష్ణా నది బ్యారేజ్ మీద అయితే ఉన్నాం అనమాట. ఇది వారధి అనమాట, విజయవాడ దగ్గర. మనం ఇప్పుడైతే ప్రజెంట్ గుంటూరు వైపు అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది. మనం ఇప్పుడు అమరావతి వెళ్ళిన తర్వాత ఈ కృష్ణా నది స్నానమే ఆచరించిన తర్వాత ఆ స్వామివారిని అయితే దర్శనం అయితే చేసుకోవడానికి అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది అనమాట. అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ వీడియోలు కూడా మనం అయితే తీయడం అయితే జరుగుతుంది. చూస్తూనే ఉండాల్సిందిగా కోరుచున్నాను. ఫ్రెండ్స్, మనం ఇప్పుడైతే మూడో టోల్ గేట్ దగ్గరికి అయితే రావడం అయితే జరిగింది అనమాట. గుంటూరు అనమాట. దగ్గర దగ్గర మనం వచ్చేటప్పటికి ఇప్పుడు ఒక 100 నుంచి 120 కిలోమీటర్ల జర్నీ అయితే చేయడం అయితే జరిగింది.
మేము మాత్రం గుంటూరు మీదుగా అమరావతి అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది. ఇటు రోడ్డు మార్గం అయితే చాలా ఎక్సలెంట్గా ఉన్నది. ప్రతి ఒక్కరు కూడా ఈ మార్గంలో వెళ్ళాలని నేను మనస్ఫూర్తిగా అయితే కోరుకోవడం అయితే జరుగుతుంది. ఇప్పుడు మనం అమరావతి అయితే రావడం అయితే జరిగింది కదండి. ఇప్పుడు కృష్ణానది స్నానం ఆచరించిన తర్వాత ఆ అమరేశ్వర స్వామివారి దర్శనానికి అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది.
నమస్తే ఫ్రెండ్స్, ఈ రోజు అయితే మనం అయితే ఆంధ్రప్రదేశ్లోని ప్రసిద్ధ శైవక్షేత్రం అయిన పంచరామ క్షేత్రాలకు అయితే మనం అయితే ఈ రోజు రావడం అయితే జరిగింది. ఇప్పుడు ప్రజెంట్ అయితే అమరావతిలో అయితే ఉన్నాం అనమాట. మన బస్సు నెంబర్స్ అయితే కొంతమంది అయితే ఇప్పుడు ప్రజెంట్ ఆ దర్శనానికి అయితే వెళ్ళారు. ఇప్పుడు ఇక కొంతమంది అయితే వెళ్ళడానికి అయితే సిద్ధంగా ఉన్నారనమాట. మనం అయితే అందరినీ కూడా చూడొచ్చు అనమాట. ఫ్రెష్ అప్ అయ్యి ఇప్పుడు నదీ స్థానం కృష్ణా నది స్నానం ఆచరించిన తర్వాత మన వాళ్ళంతా కూడా ఇప్పుడు దర్శనానికి అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది. ఈ రోజు అయితే కొంచెం ఖాళీ అయితే ఉండడం అయితే జరిగిందనమాట. ఇప్పుడు అదే విధంగా మనకు వచ్చేటప్పటికి దర్శనం అయిన తర్వాత మనం అయితే ఇక వెళ్ళే క్షేత్రాలు మొత్తం కూడా మనం అయితే ఇలా వీడియో అయితే తీయడం అయితే జరుగుతుంది. అదేవిధంగా మన ఛానల్ ఎవరైనా చూసిన వాళ్ళు ఉంటే కంపల్సరీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ అయితే చేయాల్సిందిగా కోరుచున్నా. ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడైతే దర్శనానికి అయితే వెళ్తున్నారు.
ఇక్కడ వెళ్ళే ప్రతి భక్తుడు కూడా 100 రూపాయల దర్శనం చేసుకోండి, అద్భుతంగా దర్శనం అవుతుంది.
ఓం నమః శివాయ, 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 ఓం నమః.
కృష్ణానది ఒడ్డున ఉన్న ఈ ఆలయంలో 15 అడుగుల తెల్లని పాలరాతి శివలింగాన్ని ప్రతిష్ఠించడం జరిగినది. ఈ స్వామివారిని అమరేశ్వరుడిగా, అమరలింగేశ్వర స్వామివారిగా కూడా పిలుస్తూ ఉంటారు.
అయితే అమరారామంలో అయితే మనం అయితే దర్శనాలు అయితే చేసుకున్నాం అనమాట. వీళ్ళ మాటల్లోనే ఎలా దర్శనాలు అయినాయి అన్నది తెలుసుకుందాం అనమాట. ఇప్పుడు దర్శనం అయితే ఎలా జరిగింది మీరు మాటల్లో చెప్పాల్సిందిగా కూర్చున్నాండి. ఇప్పుడు దర్శనాలు ఎలా జరిగినాయి? అందరికి బాగా జరిగినాయా? గట్టిగా చెప్పండి. ఓకే అండి. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇక్కడ అమరారామం అయితే చాలా ఎక్సలెంట్ గా అయితే దర్శనాలు అయితే అయినాయి అనమాట. ఇప్పుడు మీకు దర్శనాలు ఎలా జరిగినాయి అన్నది మీ మాటల్లోనే చెప్పండి. దర్శనాలు బాగా జరిగినాయా? బాగా జరిగినాయా? అద్భుతంగా జరిగినాయిగా. ఓకే, అయితే మనం నెక్స్ట్ అయితే ఇప్పుడు వచ్చేటప్పటికి భీమవరం అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది అనమాట. మనం భీమవరం దివ్యక్షేత్రానికి వెళ్ళి అక్కడ కూడా మనం అయితే వీడియో అయితే తీయడం అయితే జరుగుతుంది. అలా ఎంత టైం అయితే పట్టుద్ది అన్నది కూడా మొత్తం కూడా క్లియర్గా అయితే చెప్పడం అయితే జరుగుతుంది.
శ్రీ అమరలింగేశ్వర స్వామివారిని ఎంతో అద్భుతంగా దర్శనాలు అయితే అయినాయి అనమాట. మళ్ళీ మనం బస్సు అయితే బయలుదేరడం అయితే జరుగుతుంది. ఇప్పుడు మనం భీమవరం అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది. భీమవరం వెళ్ళిన తర్వాత అక్కడ దర్శనాలు ఎలా జరిగినాయి అవి మొత్తం కూడా మనం అయితే చూపించడం అయితే జరుగుతుంది. అదేవిధంగా ఎవరు కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా ఈ వీడియో చూడాల్సిందిగా కోరుచున్నాం. అలాగే ఈ మాత్రం మొత్తం కూడా 1200కే మనం అయితే ఈ బస్సులో అయితే తీసుకెళ్ళడం అయితే జరిగింది. ఫ్రెండ్స్, టిఫిన్ చేయడానికి వినాయక మెస్ అయితే చూసి మనం అయితే ఆపడం అయితే జరిగిందనమాట. ఇక్కడైతే టిఫిన్ చేసిన తర్వాత మనం అయితే మళ్ళీ యాత్ర అయితే బయలుదేరడం అయితే జరుగుతుంది. టిఫిన్ చేసిన తర్వాత రిలాక్స్ కోసం అన్నమయ్య సినిమా అయితే పెట్టడం జరిగినది.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం అమరావతి నుంచి అయితే విజయవాడ అయితే రావడం అయితే జరిగింది. మనం ఇక్కడ నుంచి అయితే మనం రైట్ అయితే తీసుకోవడం అయితే జరుగుతుంది అనమాట. బందర్ రోడ్ అయితే తీసుకోవాలి.
మనం విజయవాడ నుంచి అయితే బందర్ రోడ్ అయితే తిరగడం అయితే జరుగుతుంది అనమాట. ఇప్పుడైతే మనమైతే బెంజ్ సర్కిల్ దగ్గర అయితే ఉన్నామండి. బెంజ్ సర్కిల్ నుంచి మనం రైట్కి అయితే తీసుకోవడం అయితే జరుగుతుంది.
ఫ్రెండ్స్, విజయవాడ నుంచి బందర్ వరకు ఒకటే రోడ్డు అండి. మనకు మధ్యలో అయితే ఒక టోల్ గేట్ అయితే రావడం అయితే జరిగింది. రోడ్డు మాత్రం చాలా ఎక్సలెంట్గా అయితే ఉంటుంది.
ఇప్పుడైతే మనం బందర్ అయితే రావడం అయితే జరిగింది. బ్రిడ్జి దాటంగానే అయితే మనం అయితే లెఫ్ట్ సైడ్ అయితే తీసుకోవడం అయితే జరిగింది అనమాట. నేనైతే ఆ వీడియో అయితే తీయడం అయితే మర్చిపోయాను. అది ప్రతి ఒక్కరు కూడా గమనించాలి. మనం బందర్ రాగానే మనకైతే సర్కిల్ వస్తుందండి. సర్కిల్ కాడి నుంచి లెఫ్ట్ సైడ్ అయితే తీసుకోవాలి. ఇది రోడ్డు ఇలా వస్తుంది అనమాట.
పంచరామాల యాత్రలో మనం భీమవరంలో ఉన్న భీమారామం అయితే రావడం అయితే జరిగింది. ఇక్కడ శివలింగాన్ని చంద్రుడు ప్రతిష్ఠించాడని స్థల పురాణంలో తెలపబడుతుంది. చంద్రుడు పేరు మీద దీనిని సోమేశ్వర క్షేత్రం అని కూడా పిలుస్తారు. ఇక్కడ 15 రోజులు స్వామివారు బ్రౌన్ కలర్లోను, 15 రోజులు తెలుపు రంగున అయితే ఉండడం అయితే జరుగుతుంది. అన్నపూర్ణాదేవి ఆలయం అయితే ఈ స్వామివారి పైన అయితే ఉండడం అయితే జరుగుతుంది. ఇది దేశంలో కొల్లా ఒకే ఒక్క దేవాలయంగా తెలపబడుతూ ఉంటుంది. భీమవరంలో ఆ స్వామివారిని ఎంతో అద్భుతమైన దర్శనం అయితే చేసుకుని మళ్ళీ పాలకొల్లులో ఉన్న శ్రీ క్షీర రామలింగేశ్వర స్వామివారి దేవస్థానానికి అయితే రావడం అయితే జరిగింది. ఇక్కడ ప్రధాన ఆకర్షణగా గాలిగోపురం అయితే నిలిచిందనమాట. అదేవిధంగా ఇక్కడ లోపల దర్శనం కూడా చాలా అద్భుతంగా మనకైతే దర్శనం అయితే అయిందనమాట. ఇక్కడ నిత్యాన్నదాన కార్యక్రమంలో మనం 40 మంది మొత్తం కూడా భోజనాలు అయితే చేసిన తర్వాత మళ్ళీ మనం ద్రాక్షారామానికి వెళ్ళడానికి అయితే సిద్ధమైతే అవ్వడం అయితే జరిగింది.
వచ్చేటప్పటికి భీమవరం వచ్చేటప్పటికి వీడియో అయితే తీయలేదనమాట. ఇప్పుడైతే మనం పాలకొల్లు అయితే వీడియో అయితే తీయడం అయితే జరుగుతుంది. దర్శనాలు ఇప్పుడు వరకు ఎలా జరిగినాయండి? మొత్తం అందరూ బాగా జరిగినాయి కదా. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. కంపల్సరీ మీ ఇలాంటి టూర్లు మరిన్ని మీ ముందుకైతే తీసుకురావడానికి నేనున్నాను. కంపల్సరీ మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. హాయ్ చెప్పండి అందరూ. అది
పాలకొల్లులోని క్షీర రామలింగేశ్వర స్వామివారి దర్శనం ఎంతో అద్భుతంగా ప్రతి ఒక్కరు కూడా చేసుకోవడం అయితే జరిగింది. ఇక్కడ నుంచి మనకి ద్రాక్షారామం వెళ్ళడానికి మాత్రం కొన్ని రోడ్డు ఇబ్బందులు అయితే కలగడం అయితే జరిగింది. మనం యానం రోడ్ల మీదుగా మనం అయితే ఈ ద్రాక్షారామం క్షేత్రానికి అయితే వెళ్ళడం అయితే జరుగుతుందన్నమాట. ఇప్పుడు విశ్వేశ్వర స్వామివారి దేవస్థానం దగ్గరలోకి అయితే మనం అయితే రావడం అయితే జరిగింది. ఇది ముమ్మడివరం దగ్గరలో అయితే ఉన్నదనమాట. చాలా ప్రసిద్ధి చెందిన ఈ దేవాలయానికి చాలామంది భక్తులు వచ్చి తరలి వస్తూ అలాగే దర్శనాలు చేసుకుంటూ ఉంటారనమాట. ఇక్కడి నుంచి మనం యానం అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది. యానం రోడ్లో గల పంచముఖ ఆంజనేయ స్వామివారి విగ్రహం అయితే మనకైతే దర్శనం ఇవ్వడం అయితే జరిగింది.
అలా మనం వచ్చేటప్పటికి ద్రాక్షారామం అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది. మనం అక్కడి నుంచి జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ లో అయితే దర్శనం చేసుకుని బయలుదేరినట్లయితే మనకైతే సామర్లకోట ఒక అరగంట గంట పట్టుద్ది. 8:00కల్లా మనకి సామర్లకోట దర్శనాలు అయితే చేసుకోవాలన్నమాట. అది ఇప్పుడు పెద్ద టాస్క్ లాగా ఉంది. ప్రతి చోట వచ్చేటప్పటికి ట్రాఫిక్, తర్వాత వచ్చి రెండోది కొంచెం హెవీగా టైం అయితే ఎక్స్పెన్స్ అయితే అయింది అనమాట. అందువల్ల ఏంటంటే మనకైతే ఇంకా లేట్ లాగ్ అయితే అయింది. వెళ్దాం. ఇప్పుడు ప్రజెంట్ అయితే మనకి ద్రాక్షారామానికి దర్శనం అయిన తర్వాత ఎన్ని గంటల పట్టుద్ది అన్నది క్లారిటీ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. సామర్లకోటలో 10 వరకు అయితే ఉంటదన్న చెప్పడం అయితే జరిగింది. మనకైతే ఇబ్బంది ఏమీ లేదు. 10 లోపు అయితే మనం అయితే ఈ దర్శనం అయితే చేసేసుకోవచ్చు అనమాట.
ఇప్పుడైతే మనం అయితే యానం అయితే రావడం అయితే జరిగింది. ఇక్కడ పెట్రోల్ ధరలు అన్నీ కూడా చాలా తక్కువ అనమాట. మనం అయితే ఇక్కడైతే బండికి ఫుల్ ట్యాంక్ చేయించుకుని మనం అయితే బయలుదేరడం అయితే జరుగుతుంది. మనకి కంపల్సరీ యానం వెళ్ళినప్పుడు మనకి ఎంట్రన్స్లో welcome to Yanam అని అయితే మనకైతే ఇటు సైడ్ కానీ అటు సైడ్ కానీ మనకైతే క్లియర్గా అయితే రాయడం అయితే జరుగుతుంది అనమాట. అది ప్రతి ఒక్కరు కూడా గమనించాలి. మనం యానంలో డీజిల్ అయితే కొట్టించడం అయితే జరిగింది. ఇక్కడ రేటు విషయానికి వచ్చేటప్పటికి 84.64 అనమాట. మనకి ఇక్కడికి వచ్చేటప్పటికి సుమారుగా ఒక 14 రూపాయలు డిఫరెన్స్ అయితే రావడం అయితే. ద్రాక్షారామంలోని భీమేశ్వర ఆలయానికి అయితే మనం అయితే రావడం అయితే జరిగిందండి. ఇక్కడికి వచ్చేటప్పటికి టైం అయితే చాలా అయిపోయింది. సామర్లకోట దర్శనం అవుద్దో లేదని చాలా భయపడడం. కాకపోతే దేవుడి దయ వల్ల సామర్లకోటలో కూడా ఆ శివయ్య తండ్రి దర్శనం అయితే మనకి పూర్తిగా అయితే అవడం అయితే జరిగిందనమాట. ఇప్పుడు వాళ్ళ మాటల్లోనే తెలుసుకుందాం.
పంచారామ క్షేత్రాలు సామర్లకోట కూడా కంప్లీట్. ఈరోజు మనకు పంచారామ క్షేత్రాలు మొత్తం కూడా సంపూర్ణంగా కంప్లీట్ అయితే చేసుకోవడం అయితే జరిగింది. అందరూ కూడా దర్శనాలు ఎలా జరిగినాయి మీ అందరికీ? ఓకే అండి. ఓం నమ శివాయ. ఓం అరుణాచల శివాయ నమో నమః.
సామర్లకోటలో శ్రీ భీమేశ్వర స్వామివారి దర్శనం అయితే ఎంతో అద్భుతంగా జరిగిందనమాట. ఆ దర్శన అనంతరం వచ్చేటప్పటికి ఇక్కడ అన్నదాన కార్యక్రమం అయితే జరగడం అయితే జరుగుతుంది. అక్కడే మన 40 మంది కూడా ఇక్కడ భోజనాలు అయితే చేసుకుని బయలుదేరడం అయితే జరిగిందనమాట.
అయితే మన పంచరామ క్షేత్రాలు అయితే మొత్తం కూడా కంప్లీట్ అయితే అయిందనమాట. దర్శనాలు అయితే అందరూ బాగానే జరిగినాయి. వాళ్ళ వాళ్ళ మాటలు అయితే ఇప్పుడైతే మనం ఇప్పుడైతే తెలుసుకుందాం అనమాట. ఇప్పుడు ప్రజెంట్ మనకి ఈ పంచరామ క్షేత్రాలు అయితే తీసుకెళ్ళడం అయితే జరిగింది. మీ ఒపీనియన్ అయితే చెప్పాల్సిందిగా కోరుచున్నానండి.
మేమైతే నిన్న రాత్రి 10ంటికి బయలుదేరామండి. బయలుదేరగానే మాకు బస్సు ఎక్కి అటు తిరిగి అమరావతి వెళ్ళాము. బాగా దర్శనం జరిగింది. ఈ 5 పంచరామాలు బాగా జరిగాయి. ఇప్పుడు మరి బస్సుకి బయలుదేరాము. మేము క్షేమంగా ఇంటికి వెళ్తున్నాం.
ఓకే, నచ్చింది కదండి. బస్సులు ఎలా ఉన్నాయి?
బాగా నచ్చింది.
బస్సులు మీకు దర్శనాలు బాగా జరిగినాయా?
డ్రైవర్ గారు కూడా బాగా మంచోడు.
ఓకే అండి, తర్వాత మళ్ళీ నెక్స్ట్కి వెళ్దాం అనమాట.
అంతా బాగానే జరిగిందయ్యా.
మీ దగ్గర ఎంత తీసుకున్నావు?
1200 తీసుకున్నాను.
వర్తేనా? సీట్స్ ఎలా ఉన్నాయి?
సీట్లు బాగా.
ఓకే అండి, బస్సులన్నీ బాగానే ఉన్నాయిగా?
బాగానే.
అమ్మ మీ మాటల్లో చెప్పండి, ఇప్పుడు పంచరామ క్షేత్రాలకు వచ్చారు కదా, మీకు దర్శనాలు ఎలా జరిగినాయి, బస్సులు ఎలా ఉన్నాయి, మా సర్వీస్ ఎలా ఉన్నది అన్నది చెప్పాల్సిందిగా కోరుచున్నాను.
గంగరాజు గారు మాత్రం మమ్మల్ని చాలా బాగా తీసుకొచ్చారు. దర్శనాలన్నీ బాగా తీసుకున్నారు. ఎవరు కూడా మిస్ అవ్వకుండా జాగ్రత్తగా చూసుకుని జాగ్రత్తగా భోజనాలు పెట్టించారు. క్షేత్రాలన్నీ కూడా మమ్మల్ని చాలా బాగా చూసారు.
తీసుకొని
ఓకే, Thank you, thank you so much అండి. గ్రామాలు తీసుకొచ్చాం కదా, మీకు దర్శనాలు ఎలా ఉన్నాయి, టైమింగ్స్ అవన్నీ కూడా మీకు కరెక్ట్గా క్లియర్గా అయితే క్లారిటీగా కుదిరినాయా, లేకపోతే ఏమైనా ఇబ్బందులు ఏమైనా పడ్డారా?
పంచరామ శాస్త్రాలు చాలా బాగా జరిగినాయి. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా చాలా బాగా జరిగినాయి. టైం టు టైం భోజనాలు కూడా బాగా ఇప్పించారు. బస్సు సర్వీస్ మాత్రం చాలా బాగా చేశారు.
దర్శనాలు బాగా
మాకు అనుకూలంగా రేటు కూడా 1200 తీసుకున్నారు. అది మాత్రం చాలా బాగుంది.
మీరు ఎవరికైనా ఇప్పుడు సజెషన్ అయితే ఇవ్వగలరా?
ఇలా సర్వీస్ చేస్తే మేము చాలా మందిని కూడా పంపించగలము, మేము వాళ్ళ మాతో కూడా తీసుకురాగలదు. చాలా బాగున్నాయి దర్శనాలు కూడా. ఇవే కాకుండా ఇంకా చాలా లాంగ్ ఉన్న దర్శనాలకు కూడా ఈ ట్రావెల్ లో మేము వెళ్ళాలని.
ఏ ఊరు నుంచి వచ్చారు? వీర్చెట్టుగూడెం. మా సర్వీస్ ఎలా ఉన్నది? ఈ పంచరామ క్షేత్రాల్లో మీకు ఎటువంటి ఇబ్బంది ఏమైనా కలిగిందా?
ఇబ్బంది ఏం లేవండి.
దర్శనాలు అన్ని బాగా జరిగినాయా?
బాగా జరిగాయండి. ట్రావెల్స్ కూడా చాలా బాగుంది. ఇటువంటి ఎన్నో క్షేత్రాలు చూడాలని కోరుకుంటున్నాం.
Thank you so much అండి. వచ్చారండి వీర్చెట్టుగూడెం. మా సర్వీస్ ఎలా ఉన్నది?
చాలా బాగుందండి. పంచారామాలు దర్శనాలు అన్ని చాలా బాగా జరిగినాయండి. అన్ని అనుకున్నట్టు టైం టు టైం అన్ని బాగా.
అమౌంట్ వర్త్ అనిపించిందా, పర్లేదని అనిపించిందా, ఎక్కువ తీసుకున్నావా?
అమౌంట్ వర్తించిందండి, బాగానే ఉందండి, పర్వాలేదండి. తీసుకున్న అమౌంట్ కి మేము తిరిగినట్టుకి
మీరు
అన్ని బాగా చాలా బాగున్నాయి.
రేపొద్దున మా సర్వీస్ ప్రతి ఒక్కరికి చెప్పగలరా మీరు?
చెప్పగలమండి, మళ్ళీ మేమే రావాలనుకుంటున్నామండి.
Okay, thank you, thank you so much. ఏ ఊరు నుంచి వచ్చారు? వీరంపాలెం నుంచి వచ్చారా? ఇప్పుడు పంచరామ క్షేత్రాల్లో మిమ్మల్ని తీసుకెళ్ళాం కదా, ఎటువంటి ఇబ్బందులు ఏమైనా కలిగినాయా? దర్శనాలు ఎలా జరిగినాయండి? బాగా జరిగినాయా? హ్యాపీయా? ఇప్పుడు మామూలుగా మేము తీసుకున్న డబ్బులకి వర్తేనంటారా? ఎక్కువ తీసుకున్నామా? ఓకే అండి, thank you so much అండి. నుంచి వచ్చారండి?
మాది రామన్నగూడెం.
ఇప్పుడు మేము ఈ పంచరామ క్షేత్రాలు అయితే పెట్టడం అయితే జరిగింది కదండి. ఇప్పుడు మీకు ఎలాగా తెలిసింది, అదే విధంగా మనకి మేము తీసుకొచ్చిన ఈ సర్వీస్ ఎలా ఉన్నది ఏంటన్నది మీ మాటలో చెప్పండి.
సర్వీస్ అంతా బాగుంది, దర్శనాలు అన్ని సంతృప్తిగా జరిగినాయి, బాగుంది, happy.
Thank you so much అండి. మీకు అమౌంట్ తీసుకున్నది వర్త్ అనుకుంటున్నారా, ఎక్కువ ఏమన్నా అనుకుంటున్నారా? Normal. Thank you so much అండి. మీరు ఎవరికైనా సజెషన్ చెప్తారా MG RAJU TRAVELS గురించి?
చెప్తాను
కంపల్సరీ చెప్పండి.
ఈ ట్రిప్లోనే నేను ట్రై చేశాను కానీ సెట్ అవ్వలేదు.
అలాగే ఓకే అండి, thank you so much అండి. కంపల్సరీ మన యాత్రలు అయితే ఇంకా ఇలాంటివి వస్తాయి. కంపల్సరీ మీ అందరి సపోర్ట్ నాకు కావాలి. మీరు వీరంపాలెం నుంచి. ఇప్పుడు ఈ యాత్రలో మీకు ఏమైనా ఎటువంటి ఇబ్బందులు ఏమైనా కలిగినాయా? దర్శనాలు ఎలా జరిగినాయి? డబ్బులు మామూలు 1200 తీసుకోవడం అయితే జరిగింది కదండి, రీజనబుల్ గానే తీసుకున్నావా? మా MG RAJU TRAVELS గురించి మీరు ఎవరికైనా చెప్పగలరా? కంపల్సరీ చెప్పాల్సిందిగా కోరుచున్నానండి. మీరు అందరూ సపోర్ట్ ఇలాగే ఇవ్వాలని నేనైతే కోరుకోవడం అయితే జరుగుతుంది. Thank you so much అండి. ఏమండి ఎలా ఉన్నది దర్శనాలు బాగా జరిగినాయా?
మీకు అందరికి సాటిస్ఫాక్షన్ అయినా? ఓకే అండి, thank you. ఊరు నుంచి వచ్చారు? తాడేపల్లిగూడెం నుంచి. ఇప్పుడు మేము తీసుకొచ్చిన పంచరామ క్షేత్రాల గురించి, మీ దర్శనాల గురించి మీరు మీ మాటల్లో తెలపాల్సిందిగా కోరుచున్నాను.
పంచరామాల దర్శనాలు చాలా బాగా జరిగింది. కూడా బాగా జరిగింది. తీసుకున్న డబ్బులు న్యాయం చేసినట్టు జరిగింది. ఓవరాల్ గా అయితే బాగుంది.
మరి సజెషన్ చెప్తారా ఎవరికైనా మా ట్రావెల్స్ గురించి?
అయితే వెళ్ళొచ్చు. చూడనేది బాగా చేశారు, బాగుంది.
Thank you, thank you so much అండి. ఓకే, వచ్చారండి. మాకు ఇప్పుడు పంచరామ క్షేత్రాలు తీసుకొచ్చాం కదా, దర్శనాలు కానీ ఎటువంటి ఇబ్బందులు ఏమన్నా కలిగినాయా, లేకపోతే అంతా క్లియర్గానే ఉన్నదా? మీరు తీసుకున్న డబ్బులకి వర్తా కాదా అన్నది క్లియర్గా మీ మాటలు అయితే తెలపండి.
దర్శనాలు బాగా జరిగినాయండి. వాళ్ళు తీసుకున్న డబ్బులకి న్యాయం జరిగింది.
నది స్నానం కూడా చేయించి అన్ని దర్శనాలు బాగా చేయించి దగ్గరుండి బాగా తీసుకొచ్చారు.
దర్శనాలు
బాగుంది, ఏం లేదండి.
ఎటువంటి ఇబ్బంది ఏమీ లేదు కదండి. మీరైతే MG RAJU TRAVELS suggestion చేస్తారుగా?
మళ్ళీ ఇంకోసారి కూడా ఇంకా యాత్రకి వెళ్ళాలని కోరుకుంటున్నాం.
మళ్ళీ ఇంకోసారి కూడా దర్శనాలు చేసుకుంటాను.
ఓకే అండి, thank you, thank you so much.
సరే,
మామూలుగా బస్సులు ఎలా ఉన్నాయి మీకు?
బాగుందండి, బస్సు బాగుందండి.
బస్సు కూడా బాగుంది కదా? Thank you, thank you so much అండి.
ఇలాగే ఇంకా బోల్డు యాత్రలు చూసుకుంటా
కంపల్సరీ మీలాంటి వాళ్ళ సపోర్ట్ ఉంటే నేను కంపల్సరీ ఇలాంటి యాత్రలు మరిన్ని ఎన్నో చేయాలని నేను కోరుకుంటున్నాను అనమాట. Thank you so much అండి.
క్షేత్రాలు అయితే తీసుకెళ్ళడం అయితే జరిగింది కదా! ఆ దర్శనాలు ఎలా జరిగినాయి? ఏదైనా ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నాయా?
ప్రాబ్లమ్స్ లేవండి, దర్శనం అయితే బాగా జరిగింది.
భోజనాలకి ఏమన్నా ఇబ్బంది పడ్డారా?
లేదండి, భోజనాలు కూడా అన్ని బాగా జరిగింది.
ఆ!
మళ్ళీ ఇలా ట్రావెల్ చేయాలని
ఆ! Thank you. Thank you so much అండి. మీ అందరి సపోర్ట్ నాకైతే కావాలి. Thank you so much అండి.
వచ్చారు ఇప్పుడు పంచరామ క్షేత్రాలు అయితే ఈ MG RAJU TRAVELS వారు తీసుకెళ్లారు కదా, ఇప్పుడు మీకు ఎలా అనిపించింది?
వీరంపాలెం నుండి వచ్చాం. ఏ ప్రాబ్లమ్స్ లేకుండా బాగా దర్శనాలు చేసుకున్నామండి. ఫుడ్ కూడా ప్రాబ్లం లేకుండా బాగా అయిందండి. మళ్ళీ మాతో పాటు ఇంకా చాలా మందిని తీసుకురావాలని కోరుకుంటున్నాం. చాలా బాగా జరిగింది దర్శనం.
బస్సులు కూడా అన్ని పర్ఫెక్ట్గా ఉన్నాయా?
చాలా కంఫర్టబుల్ గా ఉన్నాయి సీట్స్ అవి.
ఓకే అండి, thank you, thank you so much అండి. గారు నమస్తే అండి. ఇప్పుడు ప్రజెంట్ పంచరామ క్షేత్రాలు అయితే మిమ్మల్ని తీసుకెళ్ళాం కదండి. ఇప్పుడు ప్రజెంట్ మీకు ఎటువంటి ఏమైనా ఇబ్బందులు ఏమైనా కలిగినాయా?
ఏ ఇబ్బంది లేదు.
మామూలుగా దర్శనాలు అన్నీ కూడా పర్ఫెక్ట్గా అయితే జరిగినాయా?
బాగానే జరిగింది.
ఓకే అండి, thank you so much అండి. మరి మా ఛానల్ని కంపల్సరీ మా MG RAJU TRAVELS suggestion అయితే చేస్తారా నలుగురికి?
చేస్తాం.
కంపల్సరీ చేయాలండి. ఇలాంటి మరిన్ని మేము యాత్రలు అయితే పెట్టడం జరుగుతుంది. కంపల్సరీ మీలాంటి వాళ్ళు సపోర్ట్ ఇచ్చి మీరు తప్పకుండా రావాలని నేను మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను.
అలాగే.
ఆయమ్మ, ఇప్పుడు ప్రజెంట్ పంచరామ క్షేత్రాలు అయితే తీసుకెళ్ళాం కదా, మీకు ఏమైనా ఇబ్బందులు ఏమైనా కలిగినాయా, లేకపోతే దర్శనాల్లో కానీ ఎటువంటి ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నాయా? అలాంటివి ఏమైనా ఉంటే ఇప్పుడు క్లియర్గా మీ మాటలో తెలపాల్సిందిగా కోరుచున్నా.
బస్ పరంగా కానీ అంత కంఫర్టబుల్ ఉంది. అలాగే టెంపుల్ కూడా పంచారామం కూడా కంఫర్టబుల్ గా మంచిగా దర్శనాలు అంతా కూడా బాగుంది.
ఓ
MG Raju
ట్రావెల్స్ సపోర్ట్ చేయండి.
Okay, thank you, thank you so much అండి. ఓకే, ఇప్పుడు మా పంచరామ క్షేత్రాలు అయితే తీసుకెళ్ళాం కదా, మీకు పెద్దవాళ్ళకి కొంచెం ఏమైనా ఇబ్బందులు ఏమైనా కలిగినాయా, లేకపోతే ఇంకా అలాంటి సమస్యలు ఏమైనా ఉన్నట్టయితే తెలపాల్సిందిగా కోరుచున్నా.
ఏమి ఇబ్బంది, బాగా
దర్శనాలన్నీ బాగా జరిగినాయా?
బాగా జరిగింది.
దర్శనాలన్నీ బాగా జరిగినాయా? ఓకే అమ్మా. అయితే పంచరామ క్షేత్రాలు అయితే తీసుకెళ్ళాం కదా, మీది ఏ ఊరు నుంచి వచ్చారో ఒకసారి చెప్తారా? తడికలపూడి నుంచి. ఇప్పుడు పంచరామ క్షేత్రాలు తీసుకెళ్ళినప్పుడు మీకు ఎటువంటి ఇబ్బందులు ఏమైనా కలిగినాయా, లేకపోతే దర్శనాలు ఎలా జరిగినాయి అన్నది మీ మాటల్లో తెలపాల్సిందిగా కోరుచున్నాను. బాగా జరిగినాయి కానీ. ఓకే అండి, thank you, thank you. Raju travels వారు పంచరామ క్షేత్రాలు పెట్టారు కదండి, మీకు ఎలా అనిపించింది? ఆ డబ్బులకి వర్తా కాదా అన్నది, దర్శనాలు ఎలా జరిగినాయి అన్నది మీ మాటల్లో తెలపాల్సిందిగా కోరుచున్నాను.
అందరికీ నమస్కారం అండి. నా పేరు వరలక్ష్మి, మేము రాజమండ్రి నుంచి వచ్చామండి. ఈ కార్తీక పౌర్ణమిలో పంచారామాలో చూపించడం అనేది చాలా గ్రేట్ అండి. 10-1200 రూపాయలకి ఒకదానికి ఒకదానికి సంబంధం లేకుండా ఉంటది. ఈ ట్రావెల్స్ అయితే మాకు ఏ విషయంలో కూడా ఇబ్బంది లేదు. భోజనాల విషయంలో కానీ, దర్శనాల విషయంలో కానీ, ఏ విషయాల్లో కూడా మాకు చాలా చాలా బాగా జరిగినాయండి. ఇలాంటి ఇంకా లాంగ్ జర్నీ పెడితే బాగుంటదేమోనని మా ఉద్దేశం అండి.
కంపల్సరీ అండి, నేను కంపల్సరీ.
ఎందుకంటే ఈ దర్శనాలకి ఏ టైంలో ఏ టైంలో బాగా జరుగుద్ది అనేది మీరు తెలుసుకుని మాకు అక్కడ ఆహార్యం అనేది సంపూర్ణమైందండి. చాలా బాగుందండి.
Thank you, thank you so much అండి. కంపల్సరీ మీ అందరి ప్రోత్సాహం ఉంటే కంపల్సరీ పెద్ద పెద్ద టూర్స్ అయితే పెట్టడం అయితే జరుగుతుంది.
అవే కావాలండి. మేము ఎప్పటి నుంచో బద్రీనాథ్, గంగోత్రి వెళ్దాం అనుకుంటున్నాము. ఈ ట్రావెల్స్ లో మేము ఈ పంచారామం చూడంగానే మేము పెడతాం, అడుగుదాం అనుకుంటున్నాము. మేమైతే ఒక 20 మంది మెంబర్స్ ఉన్నాము. ఇక మేము ఏదో అనుకున్నాం కానీ ఈ ట్రావెల్స్ అయితే కనుక మాకు నచ్చిందండి. ఇది మాకు సంపూర్ణం కూడా అది యాత్ర సంపూర్ణం చేస్తారేమో అని అనుకుంటున్నాం.
కంపల్సరీ మీరు అనుకున్న యాత్రను మేమైతే ఫుల్ఫిల్ అయితే చేయడం అయితే జరుగుతుంది. అది కూడా ఇలాంటి తక్కువ కాస్ట్ లోనే మనం అయితే ఈ యాత్ర కూడా పూర్తి అయితే చేస్తాం.
అవునండి, 1200 అంటే పంచారామాలు ఈ కార్తీక పౌర్ణమిలో ఎవరండి అసలు మాకు చాలా వింతగా ఉండి భలే ఉందండి. మాకైతే జర్నీ చాలా బాగుందండి.
Thank you so much అండి. ఇప్పుడు MG RAJU TRAVELS వారు పంచరామ క్షేత్రాలు అయితే పెట్టారు కదా, ఇప్పుడు మీ ఒపీనియన్ ఎలా తీసుకెళ్లారు, దర్శనాలు ఎలా చేయించారు అన్న దాని గురించి మీ మాటల్లో తెలపాల్సిందిగా కోరుచున్నా.
పశ్చిమ గోదావరి జిల్లా తడికలపూడి. మాది ఇదే ఫస్ట్ సారి వస్తాం మేము. బాగా జరిగింది. మళ్ళీ ఇలాగ ఎన్నోసార్లు వెళ్ళాలని కోరుకుంటున్నాం.
దర్శనాలన్నీ బాగా జరిగినాయమ్మా?
అన్నింటిలోనే ఏది కూడా ఇబ్బంది లేదు. బాగా జరిగింది.
అయితే MG RAJU TRAVELS వారిని సపోర్ట్ అయితే చేస్తారా? కంపల్సరీ ప్రతి ఒక్కరికి అయితే చెప్పాల్సిందిగా కోరుచున్నా. మీ సపోర్ట్ అందరిదే కావాలి. Okay, thank you, thank you so much అండి. ఫ్రెండ్స్, మన పంచరామ క్షేత్రాలకైతే రథసారథి ఇతనేనమాట, బస్ డ్రైవర్. చాలా బాగా అయితే తీసుకెళ్ళి తీసుకురావడం అయితే జరిగింది. జై డ్రైవర్స్.